విజయనగరం జిల్లా రాజాం సన్ రైజ్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యంతో నిండు బాలింత మృతి చెందింది. దీనితో హాస్పిటల్ ఎదుట మృతురాలి బంధువులు ఆందోళన చేపట్టడంతో పాటు హాస్పిటల్ యాజమాన్యం సిబ్బందితో వాగ్వాదానికి దిగారు.
నేను విశాఖపట్నం అంతా తిరిగి హాస్పిటల్ సప్లై చేసిన ఇక్కడికి వచ్చాను. హాస్పిటల్
వచ్చుకొచ్చారు. బాగలేదని చెప్తే ఇంకొక హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళిపోతాం కదా మేము. ఫస్ట్ బాబు బాగానే డెలివరీ అయింది, సెకండ్ ఇప్పుడు బాబు ఏమైందంటే నీరు అది యూరిన్ అవ్వలేదు సార్. యూరిన్ అవ్వలేదంటే అంతే అలాగే ఉంటుందమ్మా, అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది అని చెప్పి వచ్చారు సార్. అది యూరిన్ అవ్వలేదు అని మెడిసిన్ ఎక్కించారు, కానీ అది ఏ మెడిసిన్ ఎక్కించారో మరి ఏంటనేది అని మరి మేము చూడలేదు. సిస్టర్లు తేవడము, మెడిసిన్ ఎక్కించడము, ఊపిరి ఆడట్లేదు ఊపిరి ఆడట్లేదు అని అందుబాటులో మరి వెంటిలేషన్ సదుపాయం లేదు అసలు. ఆపరేషన్ ఆక్సిజన్ అనేది లేదు. ఆపరేషన్ అయిన పేషెంట్ ఇరవై నాలుగు గంటల్లో ఐసీయూలో ఉంచాలి, అది రూలు. అటువంటి సదుపాయం అయితే ఇక్కడ లేదు. ఒక స్పెషల్ రూమ్ తీసుకుని పద్దెనిమిది వేలు పెట్టి స్పెషల్ రూమ్ స్పెషల్ రూమ్ పెట్టినా సరే నా మా చెల్లి కూడా అంతకుముందు డెలివరీ అయ్యింది చెప్తాను, అప్పుడు కూడా ఇది చెప్ మామూలు ఈ ప్రాబ్లమే సరే కదా అనుకున్నాం, కానీ ఇంత దీనిగా ఇచ్చేస్తారని అనుకోలేదు సార్ మేము. అది లాస్ట్కి ప్రాణం పోయినట్టు చేస్తారు. డాక్టర్ల యొక్క నిర్లక్ష్యము, ఇక్కడ స్టాఫ్ యొక్క నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగిందని నేను చెప్తాను సార్. అదే
మీకు ఎటువంటి న్యాయం కావాలమ్మా?
మాకైతే అంటే
వైర్ వైర్ తిప్పుతున్నారు.
ప్రాబ్లం అని చెప్పారు. చిన్న ప్రాబ్లం ఉంది, అది మెడిసిన్తో మెంటల్ అయిపోద్ది, ఇంక మీరేంటి వెళ్ళక్కర్లేదు అని అన్నారు. మా ఆవిడ చిన్న చెయ్యి నాలుగు ఇంజక్షన్ నాలుగు ఒక ఒక ఇంజక్షన్ తీయడానికి నలుగురు వెళ్ళడం ఏంటండి,
ఎవరు లెగరండి, స్టాఫ్ ఎవరు
అక్కడే భయపడిపోతుంది మా ఆవిడ,
రాత్రిలో కూడా అందుబాటులో ఉండరు సార్.
చెప్పుకోలేకపోతుంది. అమ్మ అమ్మ అంటుంది.
రాత్రి నైట్ టైం డెలివరీ అయిపోయిన తర్వాత అందుబాటులో ఉండరు సార్.
అలాగైపోయిందండి, నా జీవితం పోయింది. నా కొడుకు సిస్టర్లు అందరినీ కొడుకు నన్ను చెప్పు వెళ్ళిపోదును.
సిస్టర్లకి ఏడు తెలుస్తుంది, నలుగురు డాక్టర్లు వచ్చారు. ప్రాబ్లం ఉందని చెప్తే మేము తీసుకెళ్ళిపోమా?
అంటే విన్నాం
ప్రాబ్లం లేదన్నారు,
ఎంత ఖర్చు పెట్టుకుందరండి,
బాగుంటుందని తెచ్చాము.
ప్రాబ్లం లేదన్నారు.
ఎంత పెడతాను.
కడుపు
పోయినా ప్రాబ్లం లేదన్నారు. వాళ్ళందప్పుడు మాకు ధైర్యం రాదా?
నాకు ఎవరైనా ఏం చేస్తారండి, ధైర్యపడతారు కదా, ధైర్యపడితే ఏం చేస్తారు? ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అమ్మా నాకు అడిగాను. ఇక్కడ లేదు తీసుకెళ్ళిపోయి ఎంతోమంది పేషెంట్లు వస్తుండ్రు. నిన్న ముగ్గురు నలుగురు పేషెంట్లు వస్తే ఇక్కడ అవ్వదంటే తీసుకెళ్ళిపోండి కదా, తీసుకెళ్ళిపోతున్నాను కదా.
అలా చెప్పొచ్చు కదా, అలా చెప్పలేదు. మేము అయితే తీసుకెళ్ళిపోదాం కదా, మేము అయితే తీసుకెళ్ళిపోదాము.
నేను ఒక మెడికల్ ఫీల్డ్లో పని చేసినాను, చేతుకొని గేట్లు పడిపోన్నా,
మెయిన్ ప్రాబ్లం లేదు అన్నారు, ప్రాబ్లం లేదన్నారు.
నేనేం చేస్తానే?
గతంలో ఒక బాబు, ఇవాళ నిన్న ఒక బాబు, పూర్తిగా డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే ఒక నిండు ప్రాణం ఇవాళ కోల్పోయింది. ఎందుకంటే ఇద్దరు బిడ్డలకి తల్లి తను. ఆ ఇద్దరు బిడ్డలకి అంటే దిక్కు లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఒక తల్లి నిండు ప్రాణాన్ని ఇవాళ బలికొనడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే కేవలంగా డాక్టర్ల తాలూకు నిర్లక్ష్యం వల్లే, స్టాఫ్ కానివ్వండి దేనికి రెస్పాండ్ అవ్వలేదట. ఎందుకంటే చాలామంది ఉన్నారు. యాక్చువల్గా ఆపరేషన్ అయ్యేటప్పుడు ఐసీయూలో పెట్టాలి, అది కూడా చేయలేదు. తర్వాత స్పెషల్ రూమ్ అన్నారు, దాంట్లో కూడా ఆక్సిజన్ పెట్టేటప్పుడు ఊపిరి ఆడలేదని చెప్పేసి ఊపిరి ఆడకే పేషెంట్ చనిపోయింది. ఇది పూర్తిగా డాక్టర్ల తాలూకు నిర్లక్ష్యం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ ఒక నిండు ప్రాణం బలైపోయింది. దానికి సమాధానం చెప్పాలి.
ప్రాబ్లం ఉంది, మేము ఎక్కడ తీసుకెళ్ళిపోమా?
ఈ సన్ రైజ్ హాస్పిటల్ తాలూకా యాజమాన్యం కానీ, సన్ రైజ్ హాస్పిటల్ తాలూకా సిబ్బంది కానీ దానికి
ప్రాబ్లం అంటే మేము ఎక్కడ తీసుకెళ్ళిపోమా? మేము ఇంకో డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోమా? నా చుట్టాలతో మాట్లాడింది కూతురు, వచ్చిన వాళ్ళతో.
సమాధానం చెప్పాలి. అదే.